ఆశయాలతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక స్పోర్ట్స్ మీట్ని ఈరోజు ప్రారంభించబోతున్నాం. ఆడుదాం ఆంధ్ర ఈ స్పోర్ట్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన లైఫ్ స్టైల్లో ఒక స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా అలవర్చుకోవాలా అనే ఒక ఆశయాలతో ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు చాలా వరకు మనము ఓన్లీ చదువుతున్నప్పుడు మాత్రమే ఫిట్గా ఉంటాము, ఒక స్పోర్ట్స్లో భాగ భాగస్వామ్యం కా ఉంటాము, తర్వాత అన్నీ మర్చిపోతాం. ఈరోజు అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ హెల్త్ పైన, వాళ్ళ ఫిట్నెస్ పైన, వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫిట్నెస్ పైన గమనం తీసుకురావాలని ఈ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ చాలా వరకు ప్రతిభలు ఉన్నారు. వాళ్ళని బయట తీసుకురావాలంటే ఇలాంటి స్పోర్ట్స్ మీట్ చాలా అవసరం. ఎక్కడో ఒక చిన్న చిన్న విలేజ్ నుంచి ఈరోజు పెద్ద పెద్ద స్పోర్ట్స్ మెన్లు వస్తున్నారు. మీరు ఐపీఎల్ చూడొచ్చు, క్రికెట్ చూడొచ్చు. సగం మంది ఎవరు బౌలర్స్, బ్యాట్స్మెన్స్ ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఏదో హోటళ్ళు పనిచేసుకునే వాళ్ళు, లేదా ఒక మెకానిక్, లేదా ఆటో డ్రైవర్, లేదా ఏదో ఒక ఊర్లో ఫార్మర్గా ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ పిల్లలందరూ కూడా ఈరోజు బయటకు వస్తున్నారు. ఎందుకంటే ఒక ప్లాట్ఫామ్ అనేది తీసుకురావడం జరిగింది క్రికెట్లో. ఈరోజు ఐపీఎల్ అనేది ఒక పెద్ద ఇదైంది. సో అందరూ ప్రతిభ కూడా బయట వస్తా ఉంది. సో అదే విధంగా మిగతా స్పోర్ట్స్ కూడా ఈరోజు ఖోఖో అవ్వచ్చు, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఇవన్నీ కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ప్రతిభలందరినీ కూడా బయట తీయడానికి ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాన్ని పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఈ స్పోర్ట్స్ మీట్లు భాగస్వామ్యం కావండి అని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా అందరూ ఆడాలని కోరుతున్నాము. ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఒక స్పోర్ట్స్మెన్షిప్తో అందరూ ఆడాలని. సో మీరందరూ కూడా గేమ్ని గేమ్ లాగానే ఆడతారని ఆశిస్తూ ఎక్కడా కూడా చిన్న చిన్న గొడవలు కూడా పడవద్దండి. ఇది ఒక స్పోర్ట్స్మెన్షిప్ మీ మైండ్ సెట్ ఉంటే సో బాగుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ స్పోర్ట్స్ మీట్ని ఆయోజన చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన అందరికీ కూడా చాలా గైడెన్స్ ఇచ్చారు. సో గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ఒక చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మోస్ట్లీ ఏ రాష్ట్రంలో, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున స్పోర్ట్స్ మీట్ అని జరగలేదు. దాదాపు చిన్న పంచాయత్ నుంచి, విలేజ్ సచివాలయం నుంచి రాష్ట్రం వరకు ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాం. లక్షలాది మంది, మన అన్నమయ్య జిల్లాలోనే దాదాపు లక్షన్నర మంది లక్షన్నర ఆ, మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సో మీరందరూ కూడా నెక్స్ట్ వచ్చే ఫార్టీ డేస్ ఫిబ్రవరి టెన్త్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. మీరందరూ భాగస్వామ్యం కా- అవుతారని, అదేవిధంగా మన జిల్లాని కూడా రాష్ట్ర స్థాయిలో మీరందరూ కూడా ముందుకు తీసుకువెళ్తారు, మన జిల్లాకి కూడా కప్పులు తీసుకువస్తారు, ప్రైజెస్ తీసుకువస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.